Hi friends, Akkineni Akhil అంటే అక్కినేని నాగార్జున గారి అబ్బాయి. అక్కినేని ఇంటికి కోడలు కాబోతున్న మరో హీరోయిన్. నాగ చైతన్య మాదిరే అఖిల్ కూడా ఒక హీరోయిన్ ని ప్రేమించాడట. ఆమె ఎవరో చూద్దాం. అక్కినేని నాగార్జున కోడలుగా మరో హీరోయిన్ రానుంది. అఖిల్ పెళ్లికి రంగం సిద్ధమవుతుందని చెప్పి తెలుస్తోంది. అక్కినేని నాగార్జునకు పెద్ద కోడలుగా సమంత అడుగుపెట్టింది. నాగ చైతన్య ఆమెను ప్రేమ వివాహం చేసుకున్నారు. మొదట్లో సమంత నాగార్జున అంగీకరించలేదనే వాదనలు వినిపించాయి. ఎట్టకేలకు కుటుంబ సభ్యులను ఒప్పించి సమంత నాగచైతన్య వివాహం చేసుకున్నారు. అనూహ్యంగా నాగచైతన్య సమంత విడిపోయారు. నాలుగేళ్ల వైవాహిక జీవితం అనంతరం మనస్పర్ధలు తలెత్తాయి. రెండు వేల ఇరవై ఒకటిలో అధికారికంగా విడాకులు తీసుకున్నారు. సమంత నాగచైతన్య అభిమానులను ఈ పరిణామం చాలా వేదనకు గురిచేసింది. వారిని కలపాలని ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా కుదరలేదు. కాగా నాగార్జునకు రెండో కోడలుగా కూడా హీరోయినే రాబోతోందట. తనతో కలిసి నటించిన ఓ హీరోయిన్ తో అఖిల్ ప్రేమలో ఉన్నాడట. సదరు హీరోయిన్ అఖిల్ ప్రేమలో పడ్డారని చెప్పి, పేకల్లో ప్రేమలో ఉన్నారని చెప్పి తెలుస్తోంది. ఆమెను వివాహం చేసుకోవాలని అఖిల్ డిసైడ్ అయ్యాడట. ఈ విషయాన్ని కుటుంబ సభ్యులకు కూడా చెప్పాడట. నాగార్జున అమలా సైతం గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని చెప్పి తెలుస్తోంది. త్వరలో అధికారికంగా కూడా చెప్తారని అంటున్నారు. అలాగే పెళ్లి ప్రకటన కూడా వస్తుందని చెప్పి తెలుస్తోంది. కాగా అఖిల్ కి రెండు వేల పదహారులో శ్రియా భూపాల్ అనే అమ్మాయితో నిశ్చితార్థమైంది. కారణం ఏమిటో తెలియదు కానీ పెళ్లి క్యాన్సిల్ అయింది. మరలా అఖిల్ పెళ్లి ప్రయత్నం చేయలేదు ఇప్పటి వరకు. కెరీర్ మీద దృష్టి పెట్టాడు. ఇక అఖిల్ పరిశ్రమకు వచ్చి ఐదేళ్ళు దాటిపోయింది. సాలిడ్ కమర్షియల్ హిట్ అయితే ఇంకా పడలేదు. అఖిల్ గత చిత్రం ఏజెంట్ దారుణ పరాజయం చవిచూసింది. అఖిల్ కి ఉన్న ఇమేజ్ కూడా డ్యామేజ్ అయింది. నెక్స్ట్ మూవీతో అయినా హిట్ కొట్టాలని చెప్పి అఖిల్ గట్టి ప్రయత్నాల్లో ఉన్నాడట. Thank you so much friends. Beeram టీవీని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, subscribe Beeram T V.